ప్రముఖ విమానయాన సంస్థ ఇండిగో సర్వీసులు ప్రారంభమై 18 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఇండిగో కీలక నిర్ణయం తీసుకుంది. 12 ఎంపిక చేసిన దేశీయ మార్గాల్లో బిజినెస్ క్లాస్ సీట్లను ప్రవేశపెడుతున్నట్లు వెల్లడించింది. నవంబర్ నెల నుంచి ఇవి అందుబాటులోకి వస్తాయని తెలిపింది. కొత్తగా ప్రవేశపెట్టనున్న బిజినెస్ క్లాస్ టికెట్లు మంగళవారం నుంచే బుకింగ్కు అందుబాటులోకి వస్తాయని ఇండిగో సీఈఓ పీటర్ ఎల్బర్స్ తెలిపారు. ప్రస్తుతం భారత్లో టాటా గ్రూప్ యాజమాన్యంలోని Air India, Air India Express, Vistara మాత్రమే దేశీయ మార్గాల్లో బిజినెస్ క్లాస్ సీట్లను ఆఫర్ చేస్తున్నాయి. ఈ సందర్భంగా ఇండిగో బ్లూ చిప్ పేరిట కస్టమర్ లాయల్టీ ప్రోగ్రామును కూడా తీసుకొస్తున్నట్లు కంపెనీ వెల్లడించింది. ఈ ఆర్థిక సంవత్సరం మరో 7 అంతర్జాతీయ గమ్యస్థానాలకు విమాన సర్వీసుల్ని ప్రారంభించనున్నట్లు ఇండిగో తెలిపింది. ప్రస్తుతం ఈ సంస్థ రోజు 2000 విమాన సర్వీసులను 120 గమ్యస్థానాలకు నడుపుతోంది. వీటిలో 33 విదేశీ నగరాలున్నాయి. దేశీయ విమానయాన సర్వీసులలో ఇండిగో మార్కెట్ వాటా 61%. జూన్ చివరి నాటికి ఈ కంపెనీ వద్ద 382 విమానాలున్నాయి.